సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
ఏ తండ్రైనా తన పిల్లల్ని బాగా చదివించి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలని అనుకుంటాడు. ఇందుకోసం ఆ తండ్రి ఎంతగానో కష్టపడుతూ ఉంటాడు. ఇందులో భాగంగానే ఫీజు ఎక్కువైనా పర్లేదని భావించి పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేస్తుంటారు. ఇక స్కూల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వెంటనే యాజమాన్యాన్ని కలిసి ఆ సమస్యను తెలుసుకుంటారు. వీలైతే వారితో వాగ్వాదానికి కూడా దిగుతుంటారు. కానీ ఓ తండ్రి మాత్రం ఏకంగా స్కూల్ ఎదురుగా ఉన్న రోడ్డుపై కూర్చుని అర్ధనగ్న ప్రదర్శనతో ఓ పోరాటమే చేశాడు. హైదరాబాద్లో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. అసలు ఆ తండ్రి ఎందుకు స్కూల్ ముందు అర్ధనగ్నంగా ప్రదర్శన చేశాడు? అందుకు గల కారణాలు ఏంటి? అసలేం జరిగిందనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నాగోల్లోని ఓ ప్రాంతంలో ధర్మారెడ్డి అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతడికి ఇద్దరు పిల్లలు. అయితే తన పిల్లలు గత ఐదారేళ్లుగా దగ్గరలోని ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఇకపోతే ఈ మధ్య ఆ స్కూల్ యాజమాన్యం ఫీజులు పెంచడంతో ధర్మారెడ్డి షాక్కి గురయ్యాడు. ఇంతేకాదు, ఫీజులు వెంటనే కట్టాల్సిందిగా అతడిపై ఒత్తిడి కూడా చేసింది. ఇదంతా కాదని భావించిన ధర్మారెడ్డి ఏకంగా స్కూల్ యాజమాన్యాన్ని సంప్రదించాడు. పెంచిన ఈ ఫీజులను కట్టే స్తోమత నా దగ్గర లేదని, టీసీ బోనాఫైడ్ ఇస్తే నా పిల్లల్ని మరో స్కూల్లో జాయిన్ చేస్తానని చెప్పాడు. దీనిపై ఆ యాజమాన్యం స్పందించి లేదు, ఖచ్చితంగా ఫీజు కట్టాల్సిందేనని తెగేసి చెప్పింది. దీంతో ధర్మారెడ్డి వారి కాళ్ల వేళ్ల పడ్డ అస్సలు కనికరించలేదు. దీంతో సహనం కోల్పోయిన ధర్మారెడ్డి ఏకంగా స్కూల్ ముందు అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపాడు. అధిక ఫీజులతో సతమతమవుతున్న ధర్మాన్ని రక్షించండి అంటూ కోరాడు. గంటల తరబడి అతడు నిరసన తెలియజేస్తున్నా ఆ స్కూల్ యాజమాన్యం మాత్రం స్పందించలేదు. దీనిపై వెంటనే పోలీసులు స్పందించి నాకు న్యాయం జరిగేలాగా చూడాలని ధర్మారెడ్డి కోరుతున్నాడు. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. పెంచిన ఫీజులపై ధర్మారెడ్డి చేస్తున్న నిరసనపై స్కూల్ యాజమాన్యం, పోలీసులు స్పందించి అతడికి న్యాయం చేస్తారేమో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.